లేదు. గత 5 సంవత్సరాల ముందు నుంచి కూడా నేను తొర్రూరు కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడిగానే కొనసాగుతున్నాను. ప్రభుత్వం రాకముందు నుంచి కూడా నేను కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడిగా ఉన్నాను. ప్రభుత్వం వచ్చిన తర్వాత కూడా మా మేడం గారిని నేను పార్టీ అధ్యక్షుడిగా ఇవ్వడం జరిగింది. పార్టీ అధ్యక్షుడి కార్యక్రమాలు కూడా నేనే చేస్తున్నాను. తొర్రూరు టౌన్లో కూడా ఏ కార్యక్రమం ఉన్నా కూడా మా పెద్ద మేడం ఝాన్సీ రెడ్డి మేడం గారు కానీ, మా చిన్న మేడం ఎమ్మెల్యే గారు కానీ మమ్మల్ని టౌన్ ప్రెసిడెంట్ నాకు ఇచ్చే బాధ్యతలు ఇచ్చి మమ్మల్ని ముందు పెట్టడం జరుగుతుంది. ఎక్కడ కూడా మమ్మల్ని తక్కువ చేసి మాట్లాడలేదు. నిజంగా పార్టీకి, ఎందుకంటే ఫస్ట్ నుంచి మేము పార్టీలో ఉన్నాము, అలాగే గుర్తించి మమ్మల్ని ఇప్పటికీ పార్టీ పదవిలో కొనసాగుతూ ఉన్నాము. వ్యక్తిగతంగా మీడియాలలో కొంతమంది దయచేసి ఇంకోసారి మాట్లాడకూడదు. పార్టీ సమస్యలు ఏమైనా ఉంటే మనం పార్టీ ఆఫీస్లో కూర్చొని మాట్లాడుకుందాం. బహిరంగంగా చర్చగా ఇచ్చినప్పుడు మేడంని బదనం చేయలేదని చెప్పేసి మేడంని అన్న తర్వాత కూడా మీడియాకి ఎక్కి చెప్పినామంటే మేడాన్ని బదనం చేసినట్టే అవుతుంది. దయచేసి ఇంకా ముందు చెప్తున్నా, ఏమన్నా ఉంటే పార్టీ, ఎందుకంటే వచ్చేది లోకల్ బాడీ ఎలక్షన్స్ ముందున్నాయి, నాయకుల ఎలక్షన్స్ ముందున్నాయి. కాబట్టి దయచేసి మా పొట్టను కొట్టే విధంగా దయచేసి ఎవరు మాట్లాడకూడదు. ఎందుకంటే ప్రతి ఒక్క కార్యకర్త కూడా నాయకుడు అయ్యే ఎలక్షన్స్ ముందున్నాయి. కావున ప్రతి ఒక్కరు కూడా దీనిపై ఖచ్చితంగా ఇంకోసారి ఎవరు కూడా దయచేసి పార్టీని విమర్శిస్తే మాత్రం ఊరుకునే లేదు. ఖబర్దార్.